హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే వినాయక చవితి సందర్భంగా అందరికీ ముందు హ్యాపీ వినాయక చవితి. మా చిట్టితల్లి చూడండి ఎలా బొజ్జుందో.
ఊరేగింపులో అంత డ్రమ్స్ కొడుతున్నా చూడండి ఎంత మట్టిగా బొబ్బుందో. మా చిట్టితల్లి బొజ్జుంది కదా. మా చిట్టితల్లి లేచేలోపు అయితే కుడుముల కోసం, ఉండ్రాల పాయసం కోసం అయితే రెడీ చేస్తున్నాను నేను. మా చిట్టితల్లి లేస్తే చేయనివ్వదు కదా, అందుకని నేనైతే గబగబా చేసేస్తున్నాను అనమాట. పిండి అయితే ఒక్క పెట్టేసుకుని ఉండ్రాలు అయితే చేసేస్తున్నాను. మా వారైతే నా బట్టలు ఎక్కడున్నాయి, అవి ఎక్కడున్నాయి అని అడుగుతున్నారు, నన్ను మాట్లాడిస్తున్నారు అనమాట. తనకి చూసుకోవాలి, మా చిట్టితల్లి పడుకుంది లేచిపోద్దని చూసుకోవాలి. నా చిట్టితల్లి లేస్తే ఏ పని చేయనివ్వదు. నాకు దీపారాధన కూడా అవ్వలేదండి, ఎందుకంటే ఫుల్ వర్షం, అందులోనూ చాలా అంటే చాలా లేట్ అయిపోయింది, 12 అయిపోయింది. అందుకని చెప్పి ప్రసాదాలు అయితే రెడీ చేసుకుని ప్రసాదాలు దేవుడి దగ్గర పెట్టి ఇలా అయితే చేసుకున్నాను చూడండి. ఇంకా అగరొత్తులు అయితే పెట్టుకుని సాంబ్రాణి కడ్డీ ధూపం వేసి, మా చిట్టితల్లి చూడండి వాయిస్ ఓవర్ ఇస్తుందంట. ప్రసాదాలు అయితే పెట్టి దీపారాధన చేయకుండా ఇలా అయితే చేసుకున్నాము. ఎందుకు ఇలా చేసుకుంటున్నారు అనుకోవచ్చు. మాకు మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్లో మేము ఏ పూజలు అయితే చేసుకోలేదు, ఎందుకంటే మా చిట్టి తల్లి అయితే కడుపులో ఉందన్నమాట. కడుపుతో ఉన్నప్పుడు పూజలు చేయకూడదని అన్నారు కదా, కొబ్బరికాయలు అవి కొట్టడానికి ఉండదు కదండి, అందుకైతే ఏమీ చేయలేకపోయాం. మా చిట్టి తల్లి చూడండి దండం పెట్టుకుంటుంది, హాయ్ చెప్తుంది. ఇలా అయితే జరిగిందనమాట మా పూజ. అందుకని మేము ఈ సంవత్సరానికి ఇంకే పూజలు చేయమన్నమాట. నెక్స్ట్ ఇయర్ నుంచి మూడో సంవత్సరం వస్తుంది కదండి, అప్పటి నుంచి ఇంకా వరలక్ష్మి పూజ అయినా వినాయక చవితి అయినా చేసుకుంటామన్నమాట. మా పూజ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. మా చిటితల్లి చూడండి మీకేంటో చెప్తుందంట. చెప్పమ్మా అంటుంటే చెప్పనని తలకాయ ఊపేస్తుంది, కోపం వచ్చినట్టుంది. ఫుల్ వర్షం చూడండి, 2 డేస్ నుంచి పడుతూనే ఉంది. ఎప్పుడు వినాయక చవితికి ఖచ్చితంగా ఎలా ఉన్నా సరే వర్షం అయితే పడుతుంది కదా. ఈరోజైతే మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం అనమాట. టెంపుల్కి వెళ్ళడానికి కూడా లేదు. మా చిటితల్లి చూడండి.
మా క్యూట్ తల్లి హాయ్ చెప్తుంది చూడండి మీకు. హాయ్ ఫ్రెండ్స్, మా చిట్టి తల్లి బ్యాంగిల్స్ బాగున్నాయి కదా. మా చిట్టి తల్లి చూడండి ఎంత హ్యాపీగా ఉందో.
అన్నట్టు మీ చిట్టి తల్లిది అయితే 2 డేస్లో బర్త్డే అయితే వస్తుందండి. తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళైతే తప్పకుండా విష్ చేయండి, బ్లెస్ చేయండి. మా చిట్టి తల్లి హ్యాపీగా ఉండాలని తప్పకుండా బ్లెస్ చేయండి. ఈరోజు మా డే రొటీన్ అయితే ఇలా జరిగింది, మా పూజ అయితే ఇలా జరిగింది. పూజ అంటే ఏం లేదండి, అలా దండం పెట్టుకున్నాం అంతే. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి పూజ చేసుకోవచ్చు కదండి, ఇంకా అప్పటి నుండి చేసుకుంటాం అనమాట. గణపతి టెంపుల్కి వెళ్ళింది లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.